ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. ఉత్తమ శిష్యుని లక్షణమును తెలియజేయుచున్నారు. మంతనమున గురుబోధన ఎంతో వింతనుచు నమ్మి ఇంతే కదా ఏ వింతలు గనరావని ధావంతమునుందేటివాని బ్రతుకెంత కంతే. చింతలో లేని గతిగా నాడింతే. అంతకంతకు వాని కతి చాదస్తము కాని అంతకంతకు గాని కతి చాదస్తము కాని సంతాకూటము తోటి సంభాషించెడేవాని బ్రతుకెంత కంతే. చింతలు లేని గతిగా నాడింతే. నాయన శిష్య, చిల్లర బోధలను వినుచున్న మానవులు అచల గురుపుత్రులు ఈ అచల బోధ గొప్పతనమును కొనియాడుచుండుటను చూచి దాని ఎందెన్నో విచిత్రములు ఉండునని తలంచి అచల గురువుల దగ్గర చేరి అచల పరిపూర్ణ బోధను పొంది అందే విచిత్రములుగానక పరిపూర్ణ బోధయనగా ఇదేనా, ఇందులో నాదము బిందువు చిత్కలలు మొదలగు విచిత్రములు ఏమీయూ కనిపించలేదని హేళన చేయువాని బ్రతుకు ఎంతకంతగానే ఉండును. వాడు ఏ బాధలో లేని పరిపూర్ణ భావము నెరుంగజాలడు. అట్టివాడు బాధ గురువుల ఆశ్రయించి చిల్లర బోధలను పొందుచుండిన కొలది వాని చాదస్తము అంతకంతకు పెరుగుచుండును. కానీ తగ్గనే తగ్గదు. ప్రపంచక జనులతోటి మాట్లాడువాని జీవితము జనన మరణము పొందుచుండును. కానీ ఏ బాధలో లేని జనన మరణరహిత స్థితిని పొందనే పొందజాలడు. దీనికి చిన్న ఒక ఉపమానము కూడా ఇక్కడ మనకు తెలియజేయటం జరిగింది. హంసలు మానస సరోవరమునందుండి జాతిరత్నములు భక్షించుచుండెను. కొంగలు సామాన్యమైన మడుగుల చెంత చేరి నత్తలు పీతలు చేపలు మొదలగు వానిని భక్షించుచుండును. ఒకనాడు కొన్ని హంసలు విహారార్థమై ఆకాశ మార్గమున ఏగుచుండగా ఈ మడుగు దగ్గర చేరిన నత్తలు పీతలు మొదలగు వానిని తినుచున్న కొంగలు వానిని చూసి ఇవియు మన జాతి పక్షుల వలె ఉన్నవని తలంచి వారిని సగౌరవముగా ఆహ్వానించినవి. హంసలు వాని ఆహ్వానమును అంగీకరించి క్రిందకు దిగివచ్చి ఆ మడుగు దగ్గర వాలినవి. వానిని చూసి కొంగలు, ఓహో, మీరు మా జాతి పక్షుల వలె ఉన్నారే, మీ నివాసములు ఎక్కడా అని అడిగినవి. అందులకు ఆ హంసలు మానస సరోవరము మా నివాస స్థలమని చెప్పినవి. అచ్చట మీకు ఆహారమేమని కొంగలు అడిగినవి. హంసలు మేమచ్చట జాతిరత్నములు భక్షింతుమని పలికినవి. అందులకు కొంగలు మీకచ్చట నత్తలు పీతలు చేపలు దొరకవా అని అడిగిని. హంసలు మేమింతవరకు వారి పేరులైనా వినియుండలేదు అని పలికెను. అందులకు కొంగలు నవ్వి, ఇదేనా మీ గొప్పతనము? నత్తలు పీతలు చేపలు కప్పలు లేని కొలనులోన మీరుండునది, ఇక చాలునులే మీ గొప్పతనమని అవహేళన చేసి సాగనంపినవి. అట్లే చిల్లర గురువులను చేరి వారి చిల్లర బోధలను వినుచున్న మానవులు అచల గురుపుత్రులీ అచల బోధ గొప్పతనమును కొనియాడుచుండుటను చూసి దాని ఎందెన్నో విచిత్రములు ఉండునని తలంచి అచల గురువులు దగ్గర చేరి అచల పరిపూర్ణ బోధను పొంది అందే విచిత్రములు గానక పరిపూర్ణ బోధయనగా ఇదేనా? ఇందులో ఏది కూడా నాదం కానీ బిందువు కానీ చిత్కలలు కానీ మొదలగునవి విచిత్రములు ఏవియు కనిపించలేదని హేళన చేయువాని బ్రతుకు ఎన్ అంతకంతగానే ఉండును. ఇక్కడ ఈ పరిపూర్ణము యొక్క స్థితిని అంటూ తెలియకుండా ఉండే మానవులు ఎవరైతే ఉండారో వారికి గోచరించేది కనిపించేది నాద బిందు కలలు. అంటే నాదం అంటే శబ్దము, బిందువు అంటే చిత్ చిత్క చిత్కలలు అంటే కనపడే ఈ మనం చిత్తములో అనేక రకాలుగా కనిపించే యొక్క చిత్ర విచిత్రాలేవైతే ఉండయో ఆ చిత్కలలు. ఇటువంటి ఇటువంటి విధముగా మొదలగు అనేక రకములుగా ఈ ప్రపంచములో గోచరించేవేవైతే ఉండయో ఇయే నిజము అనుకొని ఈ చిత్ర విచిత్రములుగా గోచరించే ఈ రంగుల ప్రపంచం ఏదైతే ఉన్నదో ఈ ప్రపంచమే శాశ్వతము నిజము అనుకొని భావన చేసి బ్రతుకుతుండే వారికి అదే ఇందాక మనం కనీసం ఆ కొంగలకే నత్తలో పీతలో వాటి దగ్గర ఆ చిన్న చిన్న గుంటలలో ఆ నత్తలో పీతలే నిజము అనుకొని అయి భావించి అంతకంటే వేరే లోకము ఇంకోటి ఏదీ లేదు, ఇంకొక చెరువు ఏదీ లేదు అని అవి ఏ విధంగా అవి అవి భావించి అదే నిజం అనుకొని ఉంటాయో అట్లాగే మన మనుష్యులలో కూడా ఈ కనపడే ఈ ప్రపంచం ఏదైతే ఉన్నదో ఇదే నిజము, ఇదే శాశ్వతము, దీనికి సంబంధించిన జీవితమే గొప్పది అనుకోని భావన చేసి ఇంతకంటే వేరే ఇంకొక లోకం కానీ ఇంకొక జీవితం కానీ వేరే లేనే లేదు అని తలంచి అది ఒకవేళ ఎవరైనా ఉన్నది అని అనుకుంటే వాళ్ళనే హేళన చేసే యొక్క విధానంగానే చూస్తూ ఉంటారు. ఎందుకో హేళనగా చూస్తూ ఉంటారు అంటే వీళ్ళకి తెలియదు కాబట్టి. వీళ్ళకి తెలిసిన ప్రపంచం ఏదైతే ఉందో ఇదే ఇక్కడ కనిపించేదే ఇక్కడ వీళ్ళకి తెలిసిన ప్రపంచం. అందువల్ల ఈ కనిపించిన ప్రపంచమే నిజమనుకొని వీళ్ళు భావన చేసి బ్రతుకుతుండే వాళ్ళకి ఆ పరిపూర్ణం యొక్క స్థితిలో ఇటువంటి ప్రపంచం అంటూ ఏమీ ఉండనే ఉండదు.
ఎందుకు అది? అది నిరాకారమైన స్వరూపము, అది సర్వవ్యాపకమైనది. ఆ స్వరూపానికి ఎటువంటి చిత్ర విచిత్రాలంటూ అక్కడ లేనే లేవు. అన్ని చిత్ర విచిత్రాలన్నీ కూడా అక్కడి నుంచి కల్పింపబడ్డయ్యే కానీ అది ఎప్పుడూ ఏ విచిత్రానికి లోనవ్వకుండా శాశ్వతంగా ఒకే రకంగా స్థిరంగా ఉండే స్వరూపమే ఇక్కడ పరబ్రహ్మ స్వరూపము అంటే, పరిపూర్ణ స్వరూపము అంటే పరమాత్మ యొక్క స్థితి అంటే. మరి అక్కడ ఆ స్థితిని గుర్తెరిగిన వాడు ఏ మహనీయుడైతే ఉన్నాడో ఆ ఈ జనన మరణాల్లో ఉండే ఈ చిత్ర విచిత్రాలు మొత్తం కూడా కల్పింపబడ్డయి ఇది అని, ఈ కల్పితము నిజం కాదు అనుకోని ఈ నిజంగాని దాన్ని నిజంగా అన్నట్టుగానే వదిలేసి ఆ నిజమైన శాశ్వతమైన ఆ పరమాత్మ స్థితి ఎందు స్థిరపడగలిగినప్పుడే ఆ స్థితి యొక్క విధానం అనేది తనకు గోచరించుద్ది. అప్పుడు ఇది లేనిదాన్ని లేనట్టుగా చెప్పి ఇదంతా లేదయా, ఈ ప్రపంచం అనేది అశాశ్వతమైనది, ఇది ఎప్పుడూ కూడా ఈ తలుకు బెలుకు రంగుల ప్రపంచమేను ఇది, దీన్ని ఎప్పుడూ నమ్మకూడదు అని చెప్పినప్పటికీ కూడా వీళ్ళకి ఈ తలుకులు బెలుకులే నిజమనుకోని ఇక్కడ నడిచే వాళ్ళకి అది ఒక నవ్వులాటగాను ఒక దాని ఎగతాళిగాను వీళ్ళు తీసుకోవటం అనేది జరుగుద్ది. ఎందుకు అంటే ఇక్కడ మన బ్రతుకు తెరువులో ప్రతి ఒక్కరము కూడా మన ఆలోచనతోటి మన భావనతోటి మనం చేసే క్రియలే నిజము, శాశ్వతము, సత్యమని నమ్మి చేస్తూ ఉంటాం కదా ప్రతి ఒక్కరం. అందువల్ల దానికంటే ఇంకా గొప్పది వేరే వాళ్ళు ఎవరైనా చేసినప్పటికీ దాని గొప్పతనం అనేది మనకు తెలియదు కాబట్టి మనదే గొప్పదనుకుంటాం. ఇక్కడ ఒకరికి మించిన, అందుకనే చిన్న ఉపమాన, తాడు చెట్టు ఎక్కేవాడు ఉంటే తలదన్నేవాడు ఇంకొకడు ఉంటాడు అని అంటారు. అట్లానే ఒకరు ఒక రంగంలో గొప్పతనాన్ని సాధించితే ఇంకొకడు ఇంకొక రంగంలో గొప్పతనాన్ని సాధించగలుగుతాడు. దీనన్నింటికీ కారణం ఏంటిదంటే జ్ఞానమే. అంటే జ్ఞానం దేని యందు స్థిరపడి దేని యందు దృష్టి నిలిపి దానికి సంబంధించిన విషయాన్ని సేకరించుద్దో, ఎంతంత సమయాన్ని కేటాయించి ఆ విషయాన్ని సేకరించుద్దో ఆ పని యందు దానిలో అంత మెలకువలనేది ఆ వ్యక్తికి తయారవటం అనేది జరుగుతూ ఉంటాయి అన్నమాట.
అయితే తనకు దా దాని మీద ఉన్న దృష్టితోటి దానికి సంబంధించిన కృషి చేశాడు కాబట్టి దానికి సంబంధించిన అనుభవము అనేది తనకు వచ్చుద్ది. ఏ అనుభవము లేనివాడు ఏమి దానికి సంబంధించిన ఏ దృష్టి పెట్టకుండా ఏ శ్రమ చేయకుండా ఇంకొక దాని మీద దృష్టి పెట్టినవాడు దానికి సంబంధించిన అనుభవం వచ్చుద్ది కానీ దీనికి సంబంధించిన అనుభవం అనేది రాదు. ఇదే ఈ లోకములో ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో ప్రాధాన్యతను సంపాదించి దాంట్లో ఉత్తీర్ణతను పొంది దానికి సంబంధించిన కార్యకలాపాలు చేస్తూ ఉంటారు ఈ ప్రపంచంలో. కాబట్టి ఏది కూడా తక్కువ అని ఏది కూడా ఎక్కువ అని ఈ రెండింటి యొక్క మన మనోభావం ఏదైతే ఉన్నదో అదే ముందు వాస్తవకంగా తెలియనితనము. ఎందుకు ఒకరిని తక్కువ భావంగా మనం ఎందుకు భావించాలి, ఒకరిని ఎక్కువ భావం అని కూడా ఎందుకు భావించాలి? ఈ రెండింటికి మూల కారణం ఏంటిది? నేను అనే అహంకారం ఏదైతే ఉన్నదో అదే మూలం. ఈ నేను అనే అహంకారం అనేది కల్పింపబడింది. ఎక్కడ లేకని వాస్తవమైన పరమాత్మతత్వములో పరమాత్మ స్థితిలో ఈ నేను అనే అహంకారం ఎక్కడ కూడా లేనే లేదు. దానే పరిపూర్ణ స్థితిలో ఈ ఎరుక అనే జ్ఞానం లేనే లేదు. అందువల్ల ఇది కల్పింపబడింది కాబట్టి ఇక దీని ప్రత్యేకతతోటి ఈ ప్రపంచమే నిజమనుకొని ఇది దీనికి సంబంధించిన వాసనలో, దీనికి సంబంధించిన క్రియలు, దీనికి సంబంధించిన లావాదేవీలు ఏవైతే ఉన్నాయో అదే దాని ప్రపంచం, అదే తన జీవితం, అదే నిజం, అంతకంటే వేరే లేనే లేదు. ఆ విధంగా బ్రతుకుతూ ఉన్నది ఈ మానవలోకం. ఇటువంటి మానవ జీవితానికి మనకు పెద్దలు పూర్వీకులు ఏ విధంగా తెలియజేశారు అంటే, మానవుడు అంటే అజ్ఞానం లేకుండా జీవించేవాడు అని. ఆ అజ్ఞానం ఏంటిది అంటే ఈ జనన మరణాలనే సంసారము ఏదైతే ఉన్నదో అది నిజమనుకొని బ్రతకటమే ఇక్కడ అజ్ఞానము అని మనకు పెద్దలు చెప్పారన్నమాట. అయితే ఆ జనన మరణంలో నుంచి తప్పించుకోవాలి అని అన్నప్పుడు దానికి వాస్తవమైన అచల పరిపూర్ణ తత్వం ఏదైతే ఉందో ఈ శరీరం ఉండంగానే ఆ తత్వాన్ని కానీ పొందగలిగితే ఈ జనన మరణాలనే యొక్క సంసారం అనే స్థితిని తప్పించుకోగలుగుతారు. లేకపోతే పునరపి జననం పునరపి మరణం, పుట్టడం పెరగటం సావటమే తప్ప వేరే ఇంకొక మార్గం అంటూ లేనే లేదు. అందువల్ల ఈ దృశ్యరూపకములో అనేకత్వంగా చిత్ర విచిత్రాలుగా తోసే యొక్క వింతలేవైతే ఉండయో ఇవన్నీ కూడా మనం చిత్తచాంచల్యమే తప్ప వేరే ఇంకొకటి కానే కాదు. చిత్తచాంచల్యము అంటే మన మనస్సు యొక్క వికారాలే. మన మనస్సు యొక్క వికారాలతోటే ఈ అనేకత్వం అనేది మనకు గోచరించుతూ ఉన్నది. కానీ మనసు కంటే ఆధారమైన జ్ఞానస్వరూపమే మనము అని ఎప్పుడైతే తెలుసుకోగలుగుతాడో ఆ సాధన ద్వారా మనస్సు తనలో నుంచి కదిలే మనస్సు తన కంట్రోల్లో ఉండాలే కానీ మనస్సు ఎమ్మట పరిగెత్తటం కాదు అని ఎప్పుడైతే మనస్సు కంటే ఆవల ఉండ స్థితిని ఎప్పుడైతే పొందగలుగుతాడో, ఏ సాధకుడైతే ఉన్నాడో ఈ సాధన సంపత్తి గల సాధకుడు, అప్పుడు ఈ సంసారం అనేది అబద్ధము అని తనకు తెలు అప్పుడు తెలుసుద్దన్నమాట. ఎందుకు? సంసారానికి మూల కారణం ఈ మనస్సు. ఈ మనస్సు కంటే అవతల ఉండ యొక్క స్వరూపము అది ఎప్పుడూ కూడా మిగిలి చూసే యొక్క సాక్షి రూపకమే కానీ అది ఈ తీరుగా పుట్టటం, మళ్ళీ కనీసం మరుపు చెందటం, మళ్ళీ పుట్టడం గుర్తించటం, మళ్ళీ గుర్తు లేకుండా పోవటం అనేది ఇటువంటి రాకడపోకడలనేది ఈ మిగిలి చూసే సాక్షిత్వానికి ఎప్పుడూ కూడా లేనే లేదు. అటువంటి సాక్షి మాత్రముగా నిలబడ్డగలగా ఏ సాధకుడైతే ఉంటాడో అటువంటి సాధకుడికి ఈ ప్రపంచం మొత్తం కూడా తనలోనే పుట్టి తనలోనే పెరిగి తనలోనే లయమైపోతూ ఉన్నది. ఇక ఎలాంటి కనీసం దీనికి ఒక ప్రాధాన్యత అంటూ ప్రత్యేకత అంటూ లేనే లేదు. ఇది ఏదైనా ప్రత్యేకత అనేది సంతరించుకుంది అంటే ప్రత్యేకత అనేది ఎక్కడికక్కడే కల్పింపబడిందే కానీ వాస్తవమైన తత్వంలో ప్రత్యేకత అనేది లేనే లేదు అనే అనుభవము ఏదైతే ఉన్నదో అదే వాస్తవమైన పరిపూర్ణం యొక్క స్థితికి చేర్చగలుగుద్ది. లేకపోతే ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడే ఉండాల్సిందే. ఈ మనస్సంకల్పం కానించి ఈ ఇంద్రియాదులతోటి కూడుకొని దీనితో కూడుకొని ఈ ప్రపంచంలోనే కొట్టుమిట్టులాడి ఇదే నిజం అనుకొని పుట్టడం పెరగటం అంటే కాలంలోనే కలిసిపో పెరగటం, కాలంలోనే సర్వకార్యకలాపాలు చేయటం, చివరికి కాలంలోనే లేకుండా పోవటం అనేది జరుగుతూ ఉన్నది, జరుగుద్ది. ఎప్పుడైతే ఇది ఉండంగానే ఈ కాలానికి కూడా అతీతమైన స్థితి ఏదైతే ఉన్నదో ఆ స్థితే పరమాత్మ యొక్క స్థితి. ఆ స్థితిని చేరుకున్న వాళ్ళు ఎవరైతే ఉండారో వాళ్ళే ఈ జనన మరణాలనే సంసారాన్ని తప్పించుకొని ఆ వాస్తవమైన స్థితిలో నిలబడగలుగుతారు. నాయన శిష్య, ఓం తత్సత్.